హలో అండి, మీ cs rao. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని సక్సెస్ చేసేందుకు ఇవాళ నుంచి ఇరవై ఏడు రోజుల పాటు రిహార్సల్స్ వేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అవేర్నెస్ కల్పిస్తున్నారు ప్రజల్లో. అందుకే నోడల్ అధికారిగా ఉన్నటువంటి కృష్ణబాబు ఐఏఎస్, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, ఆయన అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిఫికేషన్ తీసుకురాబోతున్నారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు అనేది చాలా మందిలోకి ఇంకా వెళ్ళలేదు. ప్రపంచ దేశాల్లో తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్, ఇదే. అమరావతి అనేది ఉంది. అమరావతి అనేది ఒక రాజధాని ఆంధ్రప్రదేశ్కి అనేటువంటిది చాలా మందికి ఇంకా దాని గుర్తింపు రాలేదు. అయితే రీసెంట్గా అమరావతి పునర్నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారి చేత పునర్ప్రారంభించడం, ఇరవై ఒకటో తారీఖున జూన్ నరేంద్ర మోడీ గారు విశాఖ వచ్చి ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని నిర్ణయించడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని మరొక లెవెల్కి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంగా మనం భావించడానికి అవకాశం ఉంది. ఇప్పటికీ ప్రపంచ యోగా దినోత్సవం పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలోకి జూన్ ఇరవై ఒకటో తారీఖున అడుగు పెడుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ని బేస్ చేసుకుని ఈ యోగా దినోత్సవాన్ని దశాబ్ద ఉత్సవాలని చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలందరికీ యోగా మీద అవగాహన కల్పించడానికి యోగాంధ్ర పేరుతోటి ఇవాళ నుంచి మళ్ళా ఇరవై ఒకటో తారీఖు అంటే ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడు రోజుల పాటు అనుకోండి, ఇవాళ నుంచి ఇరవై ఏడు రోజుల పాటు గ్రామ స్థాయిలో కూడా ఈ యోగా మీద అవగాహన కల్పించడానికి, అలాగే యోగా ఇన్స్ట్రక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇవన్నీ చేయడానికి ఒక ప్రణాళికను, ఒక రూట్ మ్యాప్ను, ఒక బ్లూ ప్రింట్ని తయారు చేస్తారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఇవాళ దాని మీద రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. యోగా కారణంగానే ఆరోగ్యం పదిలం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో చెప్తూ ఉంటారు. ఆయన యోగాతోటి అనేక విజయాలు సాధించారని కూడా చెప్తూ ఉంటారు. సో ఆయన జూన్ ఇరవై ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రపంచ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయడానికి పిలుపునిచ్చారు. ఇవాళ ఆ కార్యక్రమానికి సంబంధించిన రివ్యూ మీటింగ్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారు? పదకొండవ యోగా ఇంటర్నేషనల్ డేను ఆంధ్రప్రదేశ్లో ఘనంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ నాగరికతకు భారతదేశం పెట్టింది పేరన్నారు. యోగా మన వారసత్వం అని, యోగా ఇంటర్నేషనల్ డేగా గుర్తింపు రావడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కారణమన్నారు. యోగా మెరుగైనటువంటి జీవనానికి దోహదపడుతుందని తెలిపారు. నేడు ప్రపంచంలో అన్ని దేశాల్లో జరుపుకునే కార్యక్రమం యోగా అని చెప్పుకొచ్చారు. యోగా అనేది కొద్ది మందికో లేక కొన్ని ప్రాంతాలకు సంబంధించినది కాదన్నారు.
అందరి జీవితాల్లో యోగా అనేది ఒక భాగం కావాలని cm chandrababu సూచించారు. ప్రపంచానికి భారత్ అందిస్తున్న గొప్ప వరం యోగా అని చెప్పుకొచ్చారు. ఫోటోలు ఈవెంట్ కోసం ఒక రోజు చేసే కార్యక్రమం కాదు అని చెప్పి ఆయన ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్కరిలో ప్రగాఢమైనటువంటి మార్పు తీసుకొచ్చే కార్యక్రమం యోగా అని తెలిపారు. యోగా దినోత్సవాన్ని ప్రధాని మోదీ ఒక దీక్ష పట్టుదలతో చేస్తున్నారని, నేటి నుంచి అంటే ఇవాళ నుంచి బుధవారం నుంచి నెల రోజుల పాటు యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతోటి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పాల్గొనేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఐదు లక్షల మందితో వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖున yoga day నిర్వహిస్తామని, ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు విశాఖపట్నం రామకృష్ణ బీచ్లో yoga day నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పది లక్షల మందికి యోగా సర్టిఫికేట్ ఇస్తామన్నారు. సో రెండు కోట్ల మందిని ఇన్వాల్వ్ చేయబోతున్నారు కనీసంలో కనీసం. ఈ ఆ రోజున పాల్గొనేలా సమాంతరంగా రాష్ట్రంలో ఐదు లక్షల మంది విశాఖలో ఆ యోగా కార్యక్రమానికి హాజరయ్యేలా పది లక్షల మందికి యోగా సర్టిఫికేట్లు ఇవ్వబోతున్నారు. యోగా వల్ల తనకు మానసిక ప్రశాంత ప్రశాంతత ఏర్పడిందని ముఖ్యమంత్రి అన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన తినేటువంటి ఆహారం, ఆయన దైనందిన జీవితం, ఆ యోగా గురించి ఇలా చెప్తూ ఉన్నారు. మానసిక ప్రశాంతత కోసం యోగా ఎంత ఉపయోగపడుతుందో చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. అనేక స్వచ్ఛంద సంస్థలు యోగాను ప్రమోట్ చేస్తున్నాయని తెలిపారు. ఇరవై ఏడు జిల్లాల్లో నెల రోజుల పాటు యోగాంధ్ర పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. మీడియా సైతం యోగాను ప్రమోట్ చేసేందుకు కృషి చేయాలని కోరారు. రెండు వేల ఐదు వందల మందిని మాస్టర్ ట్రైనర్స్ను ఏర్పాటు చేస్తున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. సో రెండు వేల ఐదు వందల మందిని మాస్టర్ ట్రైనర్స్ని ఇప్పుడు ఈ ట్రైనింగ్కి ఐదు లక్షల మందిని యాక్చువల్గా వైజాగ్, అలాగే రెండు కోట్ల మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాగా విజయ విజయవాడ హరిత బెరం పార్క్లో యోగాంధ్ర జన జాగృతి కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. మే ఇరవై ఒకటి నుంచి, అంటే ఈ రోజు నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు నెల రోజుల పాటు యోగాంధ్ర ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రాష్ట్రంలో కనీసం రెండు కోట్ల మంది యోగాలో ప్రవేశించేలా అవగాహన శిక్షణ కార్యక్రమం ఇవ్వనున్నారు. నిపుణులు రూపొందించిన యోగా కామన్ ప్రోటోకాల్ ప్రకారం శిక్షణ అభ్యాసం చేస్తారు. యోగాలో శిక్షణ పొందిన కనీసం ఇరవై లక్షల మందికి సర్టిఫికేట్లు జారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వంద పర్యాటక ప్రాంతాల్లో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించున్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖ ఆర్కే బీచ్లో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన పాల్గొనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో వార్డు స్థాయిలో ప్రజలకు యోగా ప్రయోజనాలపైన అవగాహన కలిగిస్తామని, ప్రతి ఒక్కరూ తమ జీవన మార్గంలో యోగా అభ్యసనాన్ని భాగం చేసుకోవాలని ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు తెలిపారు.
ప్రభుత్వ ప్రత్యేక ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. యోగాంధ్ర యోగాంధ్ర మాసోత్సవాల ప్రారంభం కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ వీళ్ళందరూ పాల్గొన్నారని చెప్పి రాశారు. సో మన యోగా అనేది వాస్తవంగా చాలా ఇంపార్టెంట్ అండి. నా పర్సనల్గా కూడా చెప్తున్నాను, చంద్రబాబు గారు ఆల్రెడీ ఆ యోగా యొక్క ప్రాముఖ్యత, దాని విలువ తెలుసు కాబట్టి ఆయన ప్రజలకు తెలియజేస్తున్నారు. నాకు కూడా ఎంతో కొంత తెలుసు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని కొన్ని సంవత్సరాల పాటు నేను యోగా చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది. బట్ యోగా కారణంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, హాస్పిటల్కి వెళ్లకుండా దూరంగా ఉండొచ్చు. సో కాబట్టి హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా ఉండొచ్చు, అలాగే మైగ్రేన్ ప్రాబ్లం నుంచి దూరంగా ఉండొచ్చు, చిన్న చిన్న వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని, ఎలర్జీస్ వాటన్నిటిని దూరంగా పెట్టచ్చు. యోగా అంటే అదేదో జిమ్నాస్టిక్స్ లాగా చేయవసరం లేదు. కనీసం ప్రాణాయామం, మినిమం ఎక్సర్సైజ్లు, ప్రాణాయామం, అలాగే సూర్య నమస్కారం ఇంతవరకు చేసినా కానీ మీకు రిజల్ట్ ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం పెడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఆ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. యోగాంధ్ర నిజంగా కూడా సంపద అని అంటే కేవలం డబ్బే కాదు, లేదంటే పొలాలు భూములే కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు మన పెద్దవాళ్ళు. ఆరోగ్యం ఉంటే అదే చాలు. వివేకానంద ఏం చెప్పారు తెలుసా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే, కండగలవాడే మనిషి, ఇలా చెప్పారు. అంటే ఆరోగ్యకరమైనటువంటి మనిషి కావాలి భారతదేశానికి, అంతే తప్ప అనారోగ్యంగా కొనారిల్లేటువంటి మనుషులు ఉన్నందువల్ల దేశానికి ఉపయోగం లేదు. మీరు యోగా కనుక పర్ఫెక్ట్గా చేస్తే మద్యం కూడా మానేస్తారు, మాంసం కూడా మానేస్తారు పర్ఫెక్ట్గా కనుక మీరు చేయగలిగితే. సో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కాన్సెప్ట్ చాలా అద్భుతం అండి, చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది యోగా. దీంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో మెలకువలు నేర్చుకొని మీరు కనుక టెక్నిక్గా చేయగలిగితే, మరి అశాస్త్రీయంగా చేస్తే దాని ఫలితాలు మీరు పొందలేరండి. శాస్త్రీయబద్ధంగా మీరు చేయగలిగితే, ఆల్రెడీ అందుకే మాస్టర్ ఇన్స్ట్రక్షన్స్ పెడుతున్నారు యోగాకి, కొంతమంది సర్టిఫికేట్లు కూడా ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇది కనుక చేస్తే మీరు ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఆరోగ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని చూడొచ్చు. ఎందుకంటే ఆరోగ్యకరమైనటువంటి మనుషులు ఉంటేనే నిజమైనటువంటి సంపద. ఆరోగ్యకరమైన మనుషుల నుంచి వచ్చేటువంటి ఆలోచనలు కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. అదే కావాలి సమాజానికి. ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటే అందరు జీడిపిలో చూపిస్తుంటారు. జీడిపిలు కాదండి, గ్రోత్ రేట్లు ఇవి కాదండి, తలసరి ఆదాయం కాదండి. హ్యాపీ ఇండెక్స్లో మనం ఎక్కడున్నాము, మన రాష్ట్రం ఎక్కడుంది అనేది ఇంపార్టెంట్. దాన్ని రీచ్ కావడానికి ఈ యోగా లాంటి కార్యక్రమం ఉపయోగపడుతుంది. మీరు ఆరోగ్యంగా ఉండటానికి, ఆసుపత్రులకి వీలున్నంత వరకు దూరంగా ఉండటానికి యోగా ఒక్కటే మార్గం. మీరు యోగాని అనుభవించాలి, దాంట్లో ఉన్నటువంటి టేస్ట్ని చూడాలంటే ఫస్ట్ మీ ఆహార నియమంలో మార్పు రావాలి. అప్పుడే మీరు యోగాన్ని టేస్ట్ చేయగలరు, యోగాన్ని అనుభవించగలరు. సో కాబట్టి ఈ నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే ఆ విధంగా చేయగలిగితే డెఫినెట్గా ఆలోచన సరళి మారుతుంది, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం వస్తుంది, పాజిటివ్ థింకింగ్ వస్తుంది. ఇవన్నీ ఈర్ష్య, కోపాలు, ద్వేషాలు వీటన్నిటినీ ఆల్మోస్ట్ తగ్గించుకోవచ్చు. సో ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలి, మీరందరూ పార్టిసిపేట్ చేయాలి. ఖచ్చితంగా మీడియా కూడా తమ వంతు సహకారం అందిస్తుంది. ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం, చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇదేదో ఒక రోజుతోటి ఇదేదో యోగా, ఇదేదో నరేంద్ర మోడీ గారు వస్తారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పి అనుకోవద్దండి. ఎవరికి వాళ్ళే మీరు ట్రై చేయండి. దాంట్లో ఉన్నటువంటి ఒక మంచి గొప్ప అనుభూతిని మీరు పొందొచ్చు. మరి ఈ కార్యక్రమం మీరు పాల్గొంటారా అని అనుకుంటున్నాను, పాల్గొనాలి, పాల్గొంటారని కూడా అనుకుంటున్నాను. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని, అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నారు కాబట్టి మీరు పాల్గొనాలి. పాల్గొనని వాళ్ళని పాల్గొనేలా ఎలా చేయాలనేది కూడా మీరు సజెషన్ చేయొచ్చు. Thank you.